భైరవ కోన గురీజీ మీ యొక్క జాతక రీత్యా జరిగింది జరుగుతున్నది జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు ఫోన్ లోనే స్వయంగా చెప్పబడును ధన సమస్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు ప్రేమ సమస్యలు వ్యాపారం ఉద్యోగ సమస్యలు వ్యవసాయం రియల్ ఎస్టేట్ ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును సెల్ నంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో ఫైవ్ ఎయిట్ ట్రిపుల్ వన్ ఎయిట్ ఓం నమ ఛానల్ లోకి స్వాగతం అండి ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలా వరకు కూడా అందరూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అంటే చేసిన అప్పులు తీర్చలేకపోవడం ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవడం మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించకపోవడం మీ అవసరాలకు కావలసిన అంత ధనం లేకపోవడం లేదా వచ్చిన ధనం ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూ ఉండడం ఇలా అనేక రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు అయితే అటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి వృషభ రాశి వారు ఉప్పు ఇంకా పచ్చ కర్పూరాన్ని ఉపయోగించి ఎటువంటి చిన్న పరిహారం చేసుకోవడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం రేపు శుక్రవారం రోజున వృషభ రాశి వారు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలతో పాటుగా ఇంట్లో ఉండే నకారాత్మక శక్తిని తొలగించుకోవచ్చు అయితే ఇప్పుడు మనం పరిహారం ఎలా చేయాలో చూద్దాం ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అని ముందుగా తెలుసుకున్నట్లయితే ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ఇది సిద్ధిస్తుంది లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలిసిందే ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు అమ్మవారి కరుణా కటాక్షాలు తమపై కలగాలని అమ్మవారి ఇంట్లో స్థిరంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు అందుచేత శుక్రవారం రోజున విశేషంగా పూజలు చేసి తద్వారా ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చని ఆశిస్తారు అయితే ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఫలితం కనిపిస్తుంది మీ ఇంట్లో ఉండే ఎటువంటి ఆర్థిక సమస్యలైనా ఇట్టే తొలగిపోతాయి అయితే ఉప్పు ఇంకా పచ్చ కర్పూరాన్ని ఉపయోగించి ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలను పొందుతారు అంతేకాదు ఈ రెండు పదార్థాలను ఉపయోగించి ఈ పరిహారం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు వివరిస్తున్నారు మీకున్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అని పండితులు చెప్తున్నారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు సాధారణంగా ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటుంది ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు దాంపత్య సమస్యలు కావచ్చు సంతాన సమస్యలు కావచ్చు ఇలా అనేక రకాల సమస్యలు ఇంట్లో ఉంటూనే ఉంటాయి దాని ద్వారా మనకు మానసిక ప్రశాంతత అనేది ఉండదు ఎంత సంపాదించినా అది నీరులా ఖర్చయిపోతూ ఉంటుంది సంపాదన కనిపించదు అప్పులు మాత్రం కనిపిస్తూ ఉంటాయి ఏంటి ఇంతలా కష్టపడుతున్నా కూడా బాధపడవలసి వస్తోంది ఎందుకు ఎందుకొచ్చిన ఈ బాధలు అని అనిపిస్తూ ఉంటుంది మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్న వృషభ రాశి వారు ఉప్పు ఇంకా పచ్చకర్పూరం ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి మార్పులని మీరు గమనిస్తారు అలాగే ప్రతిరోజు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం వల్ల విశేషమైన ఫలితం పొందవచ్చని పండితులు వివరిస్తున్నారు అయితే మనం ఈ పరిహారంలో ఉపయోగించే పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఉప్పు ఇంకా పచ్చకర్పూరం యొక్క గుణాలు ఏంటి వాటిని మాత్రమే మనం ఈ పరిహారంలో ఎందుకు ఉపయోగిస్తున్నాం వాటిని ఉపయోగించే ఈ పరిహారం ఎలా చేయాలి అనే అంశాలను వివరంగా తెలుసుకుందాం అయితే మనం ఈ పరిహారంలో మొదటిగా ఉపయోగించే పదార్థం రాళ్ల ఉప్పు రాళ్ల ఉప్పును మనం ఎందుకు ఉపయోగిస్తామంటే శుక్రవారం నాడు అమ్మవారికి ప్రీతికరమైనది అని మనం ఇదివరకే చెప్పుకున్నాం అయితే ప్రతిరోజు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు ఈ రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది అలాగే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి మనం ఉప్పుతో రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం అయితే విశేషంగా ఎప్పుడు చెప్పబోయేటువంటి పరిహారంలో రాళ్ళ ఉప్పు ఉపయోగించడం వల్ల మీ ఇంట్లో ఉండే ప్రతి మూల కూడా ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా కూడా అది తొలగిపోతుంది తద్వారా మీరు ఇంట్లో ఉండే ప్రశాంతమైన వాతావరణాన్ని పొందుతారు ఎప్పుడైతే ఇల్లు ప్రశాంతంగా ఉంటుందో మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి మీకు కూడా ప్రశాంతమైన మనస్సు కలుగుతుంది అప్పుడు మీరు చేసే పనులలో మనసు పెట్టి చేయడం ద్వారా ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు తద్వారా ఆర్థిక ధనాన్ని కూడా సంపాదిస్తారు ఇక మనం ఈ పరిహారంలో ఉపయోగించే రెండవ పదార్థం పచ్చకర్పూరం పచ్చకర్పూరం అనేది దైవిక శక్తిని కలిగి ఉంటుంది ఎప్పుడైతే నకారాత్మక శక్తి పొందుతుందో పచ్చకర్పూరాన్ని వెలిగించడం వల్ల దైవశక్తి అనేది ఇంట్లో ఆకర్షింపబడుతుంది పర్వదినాలలో ఎక్కువగా భగవంతుడికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటాన్ని మనం గమనిస్తూ ఉంటాం ఎందుకంటే నకారాత్మక శక్తి తొలగించే క్రమంలో అలాగే దైవశక్తిని పెంపొందించే విధంగా కూడా పచ్చకర్పూరం మనకి ఎంతగానో సహాయపడుతుంది అలాగే దేవాలయాలలో తీర్థం తయారు చేసేటప్పుడు కూడా కొద్దిగా పచ్చకర్పూరాన్ని పొడి చేసి అందులో కలుపుతారు తద్వారా దైవిక శక్తి అందులోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు దేవుడికి ఎంతో ఇష్టమైన పచ్చ కర్పూరాన్ని మనం ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల విశేషమైనటువంటి దైవశక్తి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది ఇంట్లో స్థిరలక్ష్మి ఏర్పడడానికి మనకి అవకాశం ఏర్పడుతుంది ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లో ఉండే ఎంతటి ఆర్థిక సమస్యలైనా సరే చాలా త్వరగా తగ్గిపోతాయి అలాగే మీకు డబ్బులు నాలుగు మూలల నుండి వస్తుంది ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు ముఖ్యంగా చెప్పాలంటే ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దైవారాధన దీపారాధన జరుగుతూ ఉంటుందో అటువంటి ఇంట్లోకి నకారాత్మక శక్తి అసలు ప్రవేశించదు ఈ విషయాన్ని అందరూ గమనించాలి ఎక్కడైతే దైవశక్తి ఉంటుందో అక్కడ ఆర్థిక స్థిరత్వం ఉంటుంది ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు ఎందుకంటే ఆ ఇంట్లో స్థిర లక్ష్మి ఏర్పడుతుంది ఈ విషయాన్ని గమనించాలి లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి ఈ విషయం మనందరికీ తెలిసిందే అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ముందుగా ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా పెట్టుకోవాలి వాకిట్లో ఎప్పుడూ కూడా గుమ్మం పక్కన చెప్పులు విప్పకూడదు ప్రతినిత్యం కూడా గుమ్మం ముందు ఒక పక్కగా దీపారాధన చేస్తే మరీ మంచిది ఎందుకంటే లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది అవుతుంది ప్రతిరోజు కానీ లేదా కుదరకపోతే కనీసం మంగళ శుక్రవారాల్లో గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లోకి ప్రవేశిస్తుంది ఇక ఇంట్లో నకారాత్మక శక్తిని తొలగించుకొని స్థిరలక్ష్మిని ఏర్పరచుకునే క్రమంలో ఎటువంటి పరిహారం చేయాలి అనే విషయాన్ని చూసుకుంటే ముందుగా మీరు ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు అది ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మీరు ఇల్లు శుభ్రం చేసుకోవడానికి తీసుకునే బకెట్ నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా కలపండి అదేవిధంగా కొద్దిగా పచ్చకర్పూరం తీసుకొని దాన్ని పొడి చేసుకొని ఆ నీళ్ళలో కలుపుకొని ఇల్లు తుడవడం వల్ల ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా తొలగిపోతుంది మూల మూలలా ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది తద్వారా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉంటుంది ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఇంతకు ముందు చెప్పినట్లు అన్ని వైపులా నుంచి ధనాన్ని ఆకర్షించే శక్తి మీ ఇంటికి ఏర్పడుతుంది స్థిర లక్ష్మి ఏర్పడుతుంది పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఒక ముఖ్యమైన పదార్థంగా పండితులు వివరిస్తున్నారు అందుచేత ఈ రెండు పదార్థాలను ఉపయోగించి శుక్రవారం మొదలుపెట్టి ప్రతిరోజు తుడవడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీ ఇంట్లో వచ్చే మార్పులు మీరు గమనిస్తారు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాన్ని మీరు గమనిస్తారు ఈ విశేషమైనటువంటి చిన్న పరిహారాన్ని వృషభ రాశి వారు చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు అంతేకాదు ఎప్పుడైతే నకారాత్మక శక్తి ఇంట్లో ఉంటుందో అటువంటి సమయంలో మీరు ఏ శుభకార్యం తలపెట్టినా కూడా దాన్ని వెనక్కి లాగుతూ ఉంటుంది అలాగే భార్య భర్తల మధ్య గొడవలు పిల్లలు పెద్దల మాట వినకపోవడం ఏ పని మొదలు పెట్టినా సగంలో ఆగిపోవడం తరచుగా ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్య సమస్యల నుంచి బాధపడుతూ ఉంటారు అలాగే అనారోగ్య సమస్యల బారిన పడ్డం చూస్తూ ఉంటాం ఇటువంటివన్నీ కూడా ఇంట్లో నకారాత్మక శక్తి ఉంటే జరుగుతూ ఉంటాయి అందుచేత ఎప్పుడైతే మనం ఇంట్లో రాళ్ల ఉప్పు ఇంకా కొద్దిగా పచ్చకర్పూరం వేసి మన ఇల్లు తుడిచే నీళ్ళలో వేసి శుభ్రం చేస్తామో అటువంటి సమయంలో నకారాత్మక శక్తి అంతా తొలగిపోయి దైవశక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అప్పుడు ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా క్రమక్రమంగా బయటపడవచ్చు మనం అందుచేత వృషభ రాశి వారు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి క్రమక్రమంగా రోజు చేయడం వల్ల మీ ఇంట్లో ఉండేటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు సో చూశారు కదండీ వృషభ రాశి వారు ఎటువంటి చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు అలాగే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని ఏ విధంగా తొలగింప చేసుకోవచ్చు అలాగే ఈ పరిహారం పాటించడం వల్ల ఎటువంటి విశేషమైన ఫలితాలు పొందుతారు అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేయండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీమాత్రే నమ